హలో అండి, పైన పిక్చర్లో కనిపిస్తున్న విధంగా మా పాపకు డ్రెస్ స్టిచ్ చేద్దామని ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను. టాప్ అండ్ బాటమ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా టాప్ అండ్ బాటంతో నేను మా పాపకు ఆ పిక్చర్లో ఉన్న విధంగా అయితే స్టిచ్ చేద్దామని అయితే తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇప్పుడు కటింగ్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను ప్యాంట్ అయితే కటింగ్ చేస్తున్నాను. మనం శారీని ఎలా అయితే మడత వేసుకుంటామో ఆ విధంగా రెండు మడతలతో ఈ విధంగా సమోసా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా నేను ఈ విధంగా అయితే మడత అయితే సమోసా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము నడుము లూజు ఎంతైతే ఉంటుందో దానికి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. ఎవరికైనా ఏ సైజు వారికైనా మనకు నడుము లూజు ఎంతైతే ఉంటుందో దానికి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మా పాప నడుము లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, అలాగే ఒక 2 ఇంచెస్ కలుపుకుంటే 7 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నేను అందాసుగా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు సరిపోలేదు కదా, అందుకు మళ్ళీ ఒక 1 ఇంచ్ కిందికైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకు సరిపోయే వరకు ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకొని గీసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చిందనుకో పైకి అయితే మార్కింగ్ చేసుకోండి, తక్కువ వచ్చే కిందికి వరకు అయితే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పాయింట్ హైట్ వచ్చేసి నాకు 30 ఇంచెస్ కావాలి. ఈ విధంగా 30 ఇంచెస్ ఒక మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ పైనుంచి ఈ విధంగా అయితే నేను సర్కిల్ అయితే గీసుకుంటున్నాను. ఇలా పైనుంచి మార్కింగ్ చేయడం వల్ల మనకు సర్కిల్ అనేది కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే నేను చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని మనం ఓపెన్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా 4 లేయర్స్ ఎటువైపు అయితే ఓపెన్ ఉంటుందో అటు సైడ్ మన సైడ్కి వేసుకొని ఈ విధంగా మనము ఇక్కడ కిస్తా అనేది మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 9.5 ఇంచుకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఇటు వచ్చేసి 1.5 ఇంచుకి అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని నేను ఈ విధంగా లైన్ అయితే గీసుకుంటాను. ఈ విధంగా క్రాస్గా లైన్ గీసుకోవాలి. మనం పైన నడుం దగ్గర క్లాత్ అనేది కట్ అవ్వద్దు, అలా క్రాస్గా అయితే మనం ఈ విధంగా లైన్ అయితే గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చిన్న రౌండ్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నా 8 to 9 years, మా పాపకు వచ్చేసి 9 ఇయర్స్ ఏజు. మీరు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మీరు 7 నుంచి 9 ఇయర్స్ వరకు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ప్యాంట్ కట్ చేసిన తర్వాత మిగిలిన ఫ్యాబ్రిక్తో ఈ విధంగా టాపుకు లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఏదైతే మిగిలిన ఫ్యాబ్రిక్ ఉందో ఆ ఫ్యాబ్రిక్తోనే నేను లైనింగ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు టాపులో టోటల్ లెంత్ వచ్చేసి నాకు 27 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. 27 ఇంచెస్లో 10 ఇంచెస్ వచ్చేసి బాడీ కోసము, మిగతా 17 ఇంచులు వచ్చేసి నేను కింద కుచ్చుల కోసం అయితే నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు 10 ఇంచెస్ అయితే ఈ విధంగా బాడీ మార్కింగ్ చేసుకుంటున్నాను. 10 ఇంచెస్ ఒక 1 ఇంచు ఖర్చు కోసం 11 ఇంచెస్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకొని నేను ఒక స్ట్రైట్గా ఈ విధంగా లైన్ అయితే గీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకున్నాను. షోల్డర్ డౌన్ కూడా 5.5 ఈ విధంగా సేమ్ షోల్డర్ ఎంతైతే తీసుకుంటానో డౌన్ కూడా అంతే తీసుకుంటాను. ఈ విధంగా చుట్టూ నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు మొత్తంలో నాలుగో భాగము 6 ఇంచులు, అలాగే 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ నడుము కూడా నేను అదే విధంగా 6 ఇంచులు ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు డ్రెస్ కిందికి లాగినట్టుగా అయితే ఉండదు. నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇక్కడ రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం పైన ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని మనము టేప్తో కొలుచుకుంటే మనకు చంక రౌండ్ అనేది కరెక్ట్గా రావాలి. అప్పుడే మనం కరెక్ట్గా మార్కింగ్ చేసినట్టు. ఇప్పుడు నెక్ వచ్చేసి 2.5 పెట్టాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే పెట్టాను. నెక్ డౌన్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ కాబట్టి 3.5 అయితే పెట్టాను. ఈ విధంగా 3.5 ఇంచుకు మార్కింగ్ చేసుకొని నేను సింపుల్గా రౌండ్ నెక్ అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు నెక్ కూడా ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా బ్యాక్ కూడా నేను సింపుల్గా, అంటే చిన్నపిల్లలకి డీప్ ఉంటే బాగుండదు కాబట్టి నేను సింపుల్గా ఈ విధంగా 2.5 ఇంచుతో బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా అయితే డ్రా చేశాను. ఈ విధంగా చిన్నపిల్లలకు మనకు నెక్ అనేది డీప్ ఉంటే అంత చూడడానికి బాగుండదు కాబట్టి నేను నెక్ అయితే తక్కువగానే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు అర్థమైందా లేదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్లో ఇప్పుడు మన బాడీకి అయితే తీసుకున్నా కదా, ఇప్పుడు ప్రిల్స్ కోసం ఈ విధంగా నేను ఫ్యాబ్రిక్ని అయితే ఈ విధంగా నీట్గా సమానంగా అనుకొని మనకు మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అందులో ఈ విధంగా అయితే నేను స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను క్రాస్ లేకుండా. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ మనం 27 ఇంచెస్లో బాడీకి ఒక 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు 27లో 10 ఇంచెస్ మైనస్ చేసి 17 ఇంచులు 1 ఇంచు ఖర్చు కోసం మొత్తం 18 ఇంచులకైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ వచ్చేసి ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు ప్రిల్స్కి అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి నేను ప్రిల్స్ పెట్టాలనుకుంటున్నాను. అందుకు వచ్చేసి ఇక్కడ ఒక 4 ఇంచెస్కి అయితే నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను.
మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి 2 హ్యాండ్స్కి అయితే వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ విధంగా బాడీ పార్ట్ అయితే తిప్పేసుకుంటున్నాను. ఒరిజినల్ మీద లైనింగ్ పెట్టేసి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. అలాగే చంక సైడ్ కూడా నేను ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటాను. ఎందుకంటే రివర్స్ ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే పెట్టాలనుకోవట్లేదు, అందుకనేసి నేను ఇక్కడ కూడా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. హ్యాండ్స్ పెట్టకుండా ప్రిల్స్ మోడల్లో అయితే స్టిచ్ చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే ఉందో ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్లు అయితే ఈ విధంగా పెడుతున్నాను. మనం టక్స్లు పెట్టడం వల్ల నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా కట్ చేసేసి ఇక్కడ టక్స్లు అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా రివర్స్ చేసేసి పైనుండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మనం టక్స్లు పెట్టడం వల్ల ఈ విధంగా నీట్గా మనకు నెక్ అనేది వస్తుంది. ఇదే విధంగా చంక సైడ్ కూడా సేమ్ అదే విధంగా పైనుండి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకొని ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే మనం కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో అర్థమైందా లేదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా నేను బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా నెక్ తిప్పేసి చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను. షోల్డర్స్ రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం చంక దగ్గర తిప్పేసుకున్నప్పుడు స్లీవ్లెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్లీవ్లెస్ లాగా కాకుండా పైన ప్రిల్స్ అయితే పెడతాను, కానీ స్లీవ్లెస్ లాగా కూడా మనము ఇది డ్రెస్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చంక దగ్గర తిప్పేసాం కాబట్టి రెండు విధాలుగా మనం ఈ డ్రెస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మనకు చంక సైడు అలాగే నెక్ సైడు సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు హ్యాండ్స్ కోసం నేను ప్రిల్స్ పెడతా అన్నా కదా, అందుకోసం నేను అటు సైడు ఇటు సైడ్ అయితే పీకో చేసుకున్నాను. లేదు మీకు పీకో మిషన్ లేకపోతే మీరు మడత వేసి స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా లాస్ట్కు హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా మడత వేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. సేమ్ రెండో సైడ్ కూడా అదే విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు సెంటర్లో కరెక్ట్గా సెంటర్లో వచ్చే విధంగా ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మనం స్టిచ్ అనేది కరెక్ట్గా సెంటర్లో రావాలి. ఈ విధంగా సెంటర్లో వచ్చే విధంగా ఒక స్టిచ్ వేసుకుంటూ చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇదే విధంగా మనము ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం హ్యాండ్కి అయితే జాయింట్ చేసుకుంటాం. చాలా బాగుంటాయి ఈ విధంగా మనం ప్రిల్స్ పెట్టుకుంటే చిన్నపిల్లలకు. ఇక్కడ వచ్చేసి నేను 2.5 2.5 వదిలేసి అక్కడి నుంచి ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి నేను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే నిదానంగా కుచ్చుల మీద స్టిచ్ పడకుండా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నంత వరకు అయితే ఒక స్టిచ్ వేసుకున్నాం. ఈ విధంగా మనము హ్యాండ్ స్టిచ్ చేస్తే చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది, వేసుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా రెండు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు నేను ప్రిల్స్ కోసం ఫ్యాబ్రిక్ తీసుకున్నా కదా, ఆ ఫ్యాబ్రిక్కి ఫస్ట్ ఈ విధంగా ప్రిల్స్ అయితే పెడుతున్నాను. మనకు నడుము సైజు ఎంతైతే ఉందో అంత చూసుకుంటూ మనం ఈ విధంగా అయితే చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మనకు నడుము సైజు ఎంతో అది చూసుకుంటూ మనం ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా రెండుటిని ఈ విధంగా అయితే నేను ప్రిల్స్ అయితే పెట్టుకొని ఇప్పుడు బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా చాలా సింపుల్గా ఈ డ్రెస్ అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. పైన ఖర్చు దగ్గర కూడా ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేస్తున్నాను. ఇప్పుడు రివర్స్ చేసి ఖర్చు పైకి వచ్చే విధంగా పెట్టేసి పైనుండి ఒక స్టిచ్ కూడా ఈ విధంగా అయితే వేస్తున్నాను. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ ఎలా అయితే మనం స్టిచ్ చేసామో బ్యాక్ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అదైతే నేను చూపించలేదు. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఏదైతే 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ కూడా అదే విధంగా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. మనం ఎక్కడ వరకు అయితే మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకున్నాం కదా అక్కడ వరకు. ఇప్పుడు వచ్చేసి కింద ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మడత వేసేసి ఒక స్టిచ్ వేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది డ్రెస్ అనేది. మనకు డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పాయింట్ అయితే స్టిచ్ చేసుకుందాము. ఈ విధంగా మనము ఒరిజినల్ సైడ్ ఎక్కడ రాంగ్ సైడ్ ఏది అనేది చూసుకొని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఒక స్టిచ్ అయితే వేసుకుందాము. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా పెట్టేసి ఈ విధంగా అయితే కరెక్ట్గా పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను, గట్టిగా ఉంటుందనేసి అయితే ఇంకొక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ ఇలానే రెండవ సైడ్ కూడా సేమ్ అలానే ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. పాయింట్ అయితే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా సెంటర్కి ఈ విధంగా మనం పట్టుకొని తీస్తే ఈ విధంగా అయితే వస్తుంది. మనకు ఒక కుట్టు అనేది సెంటర్కి వస్తుంది. ఇప్పుడు పాయింట్ ఇక్కడ సెంటర్లో కరెక్ట్గా ఈ విధంగా పట్టుకొని మనం కింది నుంచి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఉండే విధంగా పట్టుకోవాలి సెంటర్లో. ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ సెంటర్లో మనము ఇక్కడ రబ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకొని తర్వాత ఇంకొక డబల్ స్టిచ్ అయితే నేను ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ మధ్యలో అయితే రబ్ చేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్ చేసుకుంటే ఈ విధంగా మనకు గేరా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ కటింగ్తో మనకు. ఇప్పుడు వచ్చేసి మనకు నడుము ఎంత ఉంది అనేది అయితే నేను ఇక్కడ చూసుకుంటున్నాను. నడుము వచ్చేసి నాకు 13 ఇంచులు అయితే ఉంది. నేను ఈ పాయింట్కి ఎలాస్టిక్ అయితే వేస్తున్నాను. అందుకనే మనం ఎలాస్టిక్ తీసుకొని ఆ ఎలాస్టిక్ సైజుని బట్టి మనం ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి. నాకు ఎలాస్టిక్ వచ్చేసి 1.5 ఇంచ్ అయితే ఉంది. 1.5 ఇంచ్ అయితే ఇక్కడ వచ్చేసి నేను 3.5 ఇంచు వెడల్పు ఉండే విధంగా ఒక ఫ్యాబ్రిక్ని అయితే తీసుకున్నాను. నడుములు ఎంతైతే ఉంటుందో అంత పొడవు అలాగే వెడల్పు వచ్చేసి 3.5 అయితే తీసుకొని ఈ విధంగా నేను సెంటర్లో ఒక కుట్టు అయితే ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ కుట్టు దగ్గర కొంచెం ఓపెన్ చేసి ఇక్కడ లోపల సైడ్ నుంచి నేను ఈ విధంగా ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. మీకు అర్థమైందా లేదా అనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నడుము లూజు ఎంతైతే ఉంటుందో దానికి ఒక 4 ఇంచు మనం తగ్గించుకొని ఎలాస్టిక్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మా పాప నడుము లూజు వచ్చేసి 26, 26లో నేను 21 ఇంచెస్ అయితే ఎలాస్టిక్ అయితే తీసుకున్నాను. అంటే ఒక 4 ఇంచెస్ అయితే తగ్గించుకోవాలి. ఈ విధంగా మనము ఎలాస్టిక్ని పెట్టేసి ఇక్కడ మనము స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఎలాస్టిక్ కదలకుండా ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలాస్టిక్ మీద స్టిచ్ పడకుండా ఈ విధంగా క్లాత్ని ఈ విధంగా మనము ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడ ఈ విధంగా మడత వేసేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎలాస్టిక్ మీద సూది పడకుండా ఈ విధంగా మనమైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనము ఎలాస్టిక్ని లాగినప్పుడు మనకు ముందుకు వెనక్కి జరగాలి అంటే ఆ ఎలాస్టిక్ మీద సూది పడకుండా కుట్టు పడకుండా అయితే ఈ విధంగా నీటుగా నిదానంగా అయితే మీరు స్టిచ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్యాబ్రిక్ వెనక్కి అంటూ ఈ విధంగా మనకు ఎలాస్టిక్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఫ్యాబ్రిక్ వెనక్కి అంటూ నీటుగా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకొని లాస్ట్లో మళ్ళీ ఆ ఎలాస్టిక్ మీద స్టిచ్ పడే విధంగా అయితే నేను ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మనం లాగితే అంతా నీటుగా అయితే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ సెంటర్లో ఈ విధంగా ఫ్యాబ్రిక్ని అలాగే ఎలాస్టిక్ని రెండింటిని ఈ విధంగా గట్టిగా లాగుతూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల మనకు రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. ఈ విధంగా మనం ఫ్యాబ్రిక్ని లాగుతూ ఆ నడుము వేసిన బెల్ట్ని లాగుతూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకు రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు రివర్స్ చేసేసి మనం ఇందాక కుట్టు అయితే కొంచెం తీసాం కదా, అక్కడ వచ్చేసి ఈ విధంగా నేను మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను.
ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ అదే కుట్టు మీద డబల్ స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నా. ఇప్పుడు మనకు ఇక్కడ స్టిచ్ చేసిన తర్వాత ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని అటు సైడ్కు ఇటు సైడ్కు మడత వేసేసి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. నీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనకు పాయింట్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇక్కడ వచ్చేసి మనకు ఎలాస్టిక్ అనేది రెడీమేడ్ స్టైల్లో అయితే వచ్చింది. ఇంకా టాపు బాటమ్ రెండు అయితే రెడీ అయిపోయింది. కింద వచ్చేసి నేను ఇక్కడ పీకో అయితే చేస్తాను. పీకో చేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఈ విధంగా పీకో అయితే చేస్తున్నాను. మనకు లాస్ట్కి అయితే ఈ విధంగా పాయింట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే పైన డ్రెస్ వచ్చేసి ఈ విధంగా రెడీ అయింది. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.